నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ History విభాగం నుంచి ఆరో పాఠం దక్కన్ దక్షిణ భారతదేశం క్రీస్తు శకం పదవ శతాబ్దం వరకు ఈ యొక్క టాపిక్ సంబంధించి బిట్స్ అనేవి వన్ బై వన్ మనం నేర్చుకుందాం. ఫస్ట్ పార్ట్లో భాగంగా యాభై బిట్స్ నేర్చుకుందాం. మిగిలిన పార్ట్స్ అన్నీ కూడా యాభై యాభై బిట్స్ చెప్పిన నేర్చుకుందాం. ఇందులో మొత్తం రెండు వందల అరవై ఇంచుమించు ఐదు పార్ట్స్లో ఈ యొక్క వీడియో అనేది ఉంటుంది. కాబట్టి ఈ పాయింట్కి సంబంధించి మీకు కావాలనుకుంటే kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో ఈ లెసన్ కంప్లీట్ అయిన వెంటనే పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడ సంప్రదించి ఆ వెబ్సైట్లో చదువుకోవచ్చు. వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ కాకుండా ప్రతి లైన్ టచ్ చేస్తూ జాగ్రత్తగా మన మైండ్ మ్యాపింగ్స్ అనేవి రూపొందించడం జరిగింది. అందులో నుండి ఈ బిట్స్ కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఉన్న కంటెంట్కి సంబంధించి ఏ పాయింట్ మిస్ కాకుండా ప్రతి లెసన్ కూడా మీకు ఇదే విధంగా రూపొందించి మైండ్ మ్యాపింగ్ రూపంలో వీడియోలను ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ వీడియోలు డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ History విభాగం నుంచి ఆరో పాఠం దక్కన్ దక్షిణ భారతదేశం క్రీస్తు శకం పదవ శతాబ్దం వరకు ఇందులో ఉన్న బిట్స్ అనేవి ఇప్పుడు చూద్దాం. పాండ్యరాజుల్లో గొప్పవాడు నెడుంజిరల్ అడాన్. నెడుంజిరల్ అడాన్ మలబార్ తీరంలో నౌకా యుద్ధంలో ఎవరిని బంధించాడు? యవన వ్యాపారులను బంధించాడు. అదిరాజు అనే బిరుదు పొందాడు నెడుంజిరల్ అడాన్. నెడుంజిరల్ అడాన్ గొప్పతనాన్ని కొనియాడిన కవులు మనుగుడి మరుదన్ నక్కీరార్. మనుగుడి మరుదన్ నక్కీరార్. నెడుంజిరల్ అడాన్ బిరుదులేవి? అదిరాజు, పరమేశ్వర, యమయవరంబన్. అదిరాజు, పరమేశ్వర, యమయవరంబన్ నెడుంజిరల్ అడాన్ యొక్క బిరుదులివి. యమయవరంబన్ అనగా హిమాలయాలను సరిహద్దుగా కలిగిన వాడు అని అర్థం. నెడుంజిరల్ అడాన్ దేనిని రాజధానిగా చేసుకుని పరిపాలించాడు? మదురైని. చోళరాజుల్లో చేసిన యుద్ధంలో ప్రత్యర్థులు ఇద్దరు రాజులు మరణించారు. ఆ వార్త విని ఆ ప్రత్యర్థి రాజుల యొక్క రాణులు ఎవరైతే ఉన్నారో వారిద్దరూ కూడా సతీ సహగమనం చేసుకున్నారు. ఇది దక్షిణ భారతదేశంలో సతీ సహగమనం గూర్చి తెలిపే మొదటి ఆధారం.
పాండ్యరాజ్యం ఏ ఏ ప్రాంతాల మధ్య విస్తరించింది? పుదుక్కోట నుండి కన్యాకుమారి వరకు పాండ్యరాజ్యం అనేది విస్తరించింది. పాండ్యుల రాజధాని మదురై. సంగం యుగంలో రాజుకు సలహాలిచ్చేది సభ. ప్రజాపాలన, న్యాయ వ్యవహారాలలో ముఖ్యంగా సలహాలు ఇచ్చేది ఈ యొక్క సభ అనేది. సంగం యుగంలో గ్రామ పాలనను నిర్వహించేవి గ్రామ సంఘాలు. ఏ రాజవంశీయ పాలనా కాలంలో సైనికులు మరణించిన ప్రాంతాలలో స్మారక స్తూపాల ఆచారం అనేది అమల్లో ఉండేది సంగం యుగంలో. ఈ సంగం యుగంలో రాజవంశీయుల పాలనా కాలంలో సైనికులు మరణించిన ప్రాంతాలలో స్మారక స్తూపాలు నిర్మించే ఆచారం అనేది ఉండేది. సంగం యుగంలో సమాజానికి పునాది కుల వ్యవస్థ. సంగం యుగంలో చాతుర్వర్ణ వ్యవస్థ అమల్లో ఉండేది. ఆ చాతుర్వర్ణాలు ఏంటి అంటే వనం, వరైని, తుడియం, కడంబన్. సంగం యుగంలో గౌరవ స్థానం ఎవరికి లభించేది? బ్రాహ్మణులకు లభించేది. ఇక్కడ బానిస వ్యవస్థ అమల్లో ఉండేది ఆ కాలంలో. సంగం యుగం నాటి వినోదాలు ఏంటి అంటే నాట్యం, సంగీతం. సంగం యుగంలో ప్రజల ప్రధాన వృత్తులేంటి? వ్యవసాయం, పశుపోషణ, కుండల తయారీ, నేత పని. ఇవి ప్రధాన వృత్తులుగా ఉన్నాయి సంగం యుగంలో. సంగం మత జీవనంలో ఏ సాంప్రదాయాలు కనిపిస్తాయి? వైదిక పద్ధతి, తమిళ సాంప్రదాయాలు కనిపిస్తాయి. సంగం ప్రజల ప్రధాన దేవతలు శివుడు, సుబ్రహ్మణ్య స్వామి. వాటితో పాటు ప్రకృతి శక్తులు, సర్పాలు, పిశాచాలను కూడా ఈ సంగం ప్రజలు పూజించేవారు. సంగం పూజా విధానంలో భాగాలుగా ఏవి చోటు చేసుకున్నాయి? సంగీతం, నృత్యం. ఈ రెండు కూడా పూజా విధానంలో భాగంగా చోటు చేసుకున్నాయి. తమిళులు ఏ సిద్ధాంతాలను విశ్వసించేవారు? కర్మ సిద్ధాంతాన్ని, పునర్జన్మ సిద్ధాంతాన్ని విశ్వసించేవారు. శాతవాహనులు ఏ ప్రాంతాలను పాలించారు? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాలను శాతవాహనులు పాలించారు.
శాతవాహనుల పాలనా అంశాలు తెలిపే శాసనాలేంటి? నాసిక్ శాసనం, నాగార్జునకొండ, నానాఘాట్, అమరావతి, కార్లే, పైతాన్, ధరణికోట, ధాన్యకటకం. ఈ శాసనాలన్నీ కూడా శాతవాహనుల పరిపాలనను తెలియజేస్తున్నాయి. శాతవాహనుల పాలన తెలిపే గ్రంథాలేంటి? గాథా సప్తశతి, బృహత్కథ, లీలావతి, ఆచార్య నాగార్జునుడి యొక్క గ్రంథాలు కూడా ఈ శాతవాహనుల పరిపాలనను తెలియజేస్తున్నాయి. హాలుడు రచించిన కావ్యం గాథా సప్తశతి. శాతవాహనుల గ్రామీణ జీవనానికి ఈ గాథా సప్తశతి అనే కావ్యం అద్దం పడుతుంది. గుణాఢ్యుడు రచించిన కావ్యం ఏది? బృహత్కథ. లీలావతి గ్రంథాన్ని ఎవరు రాశారు? కుతూహలుడు రాయడం జరిగింది లీలావతి అనే గ్రంథాన్ని. ఆచార్య నాగార్జునుడి యొక్క రచనలేంటి? రత్నావళి, సుహృల్లేఖ. శాతవాహనులలో ప్రసిద్ధ పాలకులు ఎవరు? సీముకుడు, గౌతమిపుత్ర శాతకర్ణి, రెండవ పులోమావి, యజ్ఞశ్రీ శాతకర్ణి, మూడవ పులోమావి. వీరు శాతవాహన రాజులలో ప్రసిద్ధ పాలకులు. శాతవాహన రాజ్య స్థాపకుడు ఎవరు అంటే సీముకుడు. నాటి కాలంలో కాణ్వా పాలకుడు సుశర్మ. కాణ్వా పరిపాలన చేసేవారు రాజు ఎవరు అంటే సుశర్మ. సీముకుడు ఎవరిని ఓడించి సింహాసనం అధిష్ఠించాడు? సుశర్మను ఓడించి సింహాసనం అధిష్ఠించాడు. సీముకుని వారసులు ఏ కాలాలలో పాలన సాగించారు? క్రీస్తు పూర్వం ఒకటవ శతాబ్దం నుండి క్రీస్తు శకం మూడవ శతాబ్దం వరకు కూడా పరిపాలన సాగించడం జరిగింది సీముకుని యొక్క వారసులు. గౌతమిపుత్ర శాతకర్ణి శాతవాహనులలో ఎన్నవ పాలకుడు? ఇరవై మూడవ పాలకుడు. గౌతమిపుత్ర శాతకర్ణి పాలనా కాలం క్రీస్తు శకం ఎనభై నుండి నూట నాలుగు సంవత్సరాల మధ్య. గౌతమిపుత్ర శాతకర్ణిచే ఓడించబడిన శకరాజు నహపానుడు. గౌతమిపుత్ర శాతకర్ణి తల్లి గౌతమి బాలశ్రీ. నాసిక్ శాసనాన్ని వేయించిన వారు గౌతమి బాలశ్రీ. గౌతమిపుత్ర శాతకర్ణి అసిక, అస్మక, విదర్భ రాజులను ఓడించాడు అని తెలిపే శాసనం నాసిక్ శాసనం.
గౌతమిపుత్ర శాతకర్ణి బిరుదులేంటి? త్రి సముద్రలోయ పితావాహన, క్షత్రియ దర్పమాన మర్దన. ఇవి గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క బిరుదులు. గౌతమిపుత్ర శాతకర్ణి పేరేంటి అంటే రెండవ పులోమావి. ఎవరి పాలన తరువాత శాతవాహన రాజ్యం బలహీనపడింది? మూడవ పులోమావి పాలన తరువాత శాతవాహన రాజ్యం బలహీనమైనది. తరువాతి కాలంలో శాతవాహన రాజ్యాన్ని ఎవరు స్వాధీనం చేసుకున్నారు? ఇక్ష్వాకులు, చాటుకులు, అభిరాసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. శాతవాహనులు తమ రాజ్యాన్ని ఏ విధంగా విభజించారు? ఆహారాలుగా విభజించడం జరిగింది. శాతవాహనులు తమ రాజ్యాన్ని ఎన్ని ఆహారాలుగా విభజించారు అంటే ఐదు. అవేంటి? గోవర్ధన, సోపారక ఆహార, మామల, శాతవాహన, కపురచర. ఇలా ఐదు భాగాలుగా విభజించడం జరిగింది. శాతవాహనుల ఆహారాలు ప్రస్తుత పేర్లు. ఇందులో గోవర్ధన అంటే నాసిక్ అనే ప్రాంతం, సోపారక ఇది పశ్చిమ తీరం, మామల పూణే నుండి సతారా వరకు ఉన్న ప్రాంతం, శాతవాహన అంటే బళ్ళారి ప్రాంతం, కపురుచర గుజరాత్ ప్రాంతం. శాతవాహన రాజ్యం అమాత్యుని యొక్క విధులేంటి? ప్రొవిన్షియల్ గవర్నర్గా, ఖజానా అధికారిగా, భూ అధికారిగా విధులు నిర్వహిస్తూ ఉండేవారు. శాతవాహన రాజ్యంలో రజకులు అనగా న్యాయాధికారులు. శాతవాహనుల రాజ్యంలో రజకులతో పాటు శాసనాలలో చెప్పబడిన అధికారులు ఎవరు? మహాభోజులు, మహారథి, మహాసేనాపతి, గ్రామిక, ప్రతిహారులు, హిర్మిక, భాండాగారిక. వీరందరూ కూడా అధికారులు శాతవాహనుల కాలంలో. శాతవాహనుల సమాజంలో ఎన్ని వర్గాలు ఉన్నాయి? నాలుగు వర్గాలు. ఉన్నత వర్గం, అధికారులు, అనధికారులు, మూడవ వర్గం, నాలుగో వర్గం. ఇలా శాతవాహనుల సమాజంలో నాలుగు వర్గాలు ఉన్నాయి.